ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు ఒక మంచి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏ విషయమైనా సరే తెలుసుకోవడానికి ఆసక్తి చూపించండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఓర్పుతో వినండి, విన్నది ఆచరించండి, ఫలితం మీకే అర్థమవుతుంది. ఈరోజు మనకి బాబావారు చెప్పే విషయం ఏమిటంటే సత్సంగము. సత్సంగం అంటే ఏమిటి, దాని ప్రాధాన్యత ఏమిటి, అసలు ప్రస్తుత రోజుల్లో మనం ఆలోచించవలసిన విషయం ఏమిటి అనేది ఈరోజు తెలియజేస్తున్నారు. సత్సంగము, సత్ అంటే మంచి, సంగమము అంటే కలయిక. మంచిగా ఉండటానికి, మంచిగా జీవించటానికి, బ్రతికి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సుఖంగా ఉండడానికి ఈ సత్సంగం అన్నమాట. సుఖము ఎలా వస్తుంది? సుఖము ప్రతి మనిషికి కావాలి కదా. తనకు ఇష్టమైన వాళ్ళందరూ సుఖంగా ఉండడం కావాలి. మనకిష్టమైన వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటే మనకు సుఖముగా ఉంటుందా? ఉండదు కదా. అందుకని సత్సంగము. సత్సంగం యొక్క ప్రయోజనం ఏంటంటే, ఎన్ని విన్నా ఏమి చేసినా నేను సుఖంగా ఉండాలి, నీకు నీవు సుఖముగా ఉండాలి, దాని తర్వాత నీకు కావాల్సిన వారు సుఖంగా ఉండాలి, నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు, నీ బంధువులు, మిత్రులు, నీకు సంబంధించిన రక్త సంబంధికులు అందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సుఖంగా ఉండాలి. ఇలా నేను, నాకు కావలసిన వాళ్ళు అంతా సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు ఒకటే చాలదు కదా. నీవు న్యాయంగా ప్రవర్తించాలి. నీ వాళ్ళ చేత కూడా న్యాయంగా ప్రవర్తించేలాగా చూడాలి. నీ కుటుంబ సభ్యులందరి చేత కూడా న్యాయంగా ప్రవర్తించేటట్లు నువ్వు చూసుకోవాలి. నువ్వు కానీ లేక నీ కుటుంబంలో ఎవరైనా అన్యాయంగా ప్రవర్తించినా 10 సంవత్సరాలలోపు అన్యాయం చేసిన ఫలితం అనేది తిరిగి తప్పకుండా మనకు వస్తుంది. వాళ్ళు ఏడుస్తారు. అప్పుడు వాళ్ళు ఏడిస్తే వాళ్ళతో పాటు మనం కూడా ఏడవాలి. అలా దుఃఖం వద్దనుకుంటే నీవు న్యాయంగా జీవించాలి, ధర్మంగా జీవించాలి, పవిత్రంగా ఉండాలి, నీతి నిజాయితీలతో జీవించాలి. ఇవే దేవుడు మెచ్చుకునే లక్షణాలు. మన దృష్టిలో బాబావారు మెచ్చుకునే లక్షణాలంటే ఇవే. మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం కదా, మంచిగా ఉండాలి, మంచి పద్ధతిలో నడవాలి, మంచి దారిలో నడవాలి అని. అవన్నీ దేవుడు మెచ్చుకునే మనలో ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలండి అవన్నీ. అలాగే మన కుటుంబ సభ్యులందరూ కూడా న్యాయంగా జీవించేటట్లు చూడాలి, ధర్మంగా జీవించేటట్లు, పవిత్రంగా ఉండేటట్లు చూడాలి. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది? ఏదో నా వరకు నేను ధర్మంగా ఉండేలా నన్ను చూసుకోగలిగాను, కానీ పిల్లలు, భార్యకు ఏం చెప్తామో, చెప్పినా వినరు, విన్నా ఆచరించరు, చెప్పి విసిగిపోయాం, నా వల్ల అవటం లేదని వదిలేస్తాం. సంసారంలో మనుషుల్ని వదిలేయలేం కదా. కాబట్టి చెప్పడం మాత్రమే మనం మన వల్ల కావటం లేదు అని చెప్పని మనం వదిలేస్తూ ఉంటామన్నమాట.
చెప్పినా వాళ్ళు వినడం లేదని విసుగు చెంది మనం చెప్పడం వదిలేసేసరికి ఎవరి దారి వాళ్ళు అయిపోతారు. అసలు ఎవరి దారి వాళ్ళు అయ్యేటప్పటికి ఎవరేం చేస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు మనంతా ఈ బాబావారి గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నాము. ఈ సందర్భంలో మన ఇంట్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో మనకు తెలుస్తుందా? బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు, స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తుంటారో మనకు తెలుస్తుందా? మనం ఇంట్లో ఎన్ని పనులు చేస్తున్నామో, ఏమేమి చూసుకుంటున్నామో అనేది బయటికి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుందా? ఎవరికీ తెలియదు. పిల్లలు బడికి వెళ్తారు, కాలేజీ, ఉద్యోగాల, వ్యాపారాల్లో తల్లిదండ్రులకు తెలియదు. పోనీ కొంచెం టైం వాళ్ళని తీసుకుని వాళ్ళకి ఇది మంచి, ఇది చెడు, ఇది ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్పడానికి ఎవరి దగ్గరైనా టైం ఉంటుందా? టైము ఉండదు. ఆడుకోవడానికి ప్లే స్కూల్కని ప్లే స్కూల్కి పంపిస్తున్నాము. సమ్మర్ టైంలో ట్యూషన్స్ అని, కోచింగ్ సెంటర్లని వాటికి పంపిస్తున్నారు. అసలు తల్లిదండ్రులు ఏమిటి, వారి విధానం ఏమిటి అనేది పిల్లలకి ఎప్పుడు తెలుస్తుంది? వారికి అసలు ఏమీ తెలియకుండానే పోతుంది. అసలు పోనీ తల్లిదండ్రులు ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని మనం ఏమన్నా చెప్తున్నామా? చెప్పడానికి మనకే సరిగా తెలియదు. చాలా వరకు ఫ్యామిలీలో పిల్లలు తప్పు చేశారంటే తప్పు చేశారంటాం, కానీ చేయకుండా ఎలా ఉండాలి అనేది పెద్దవారు ముందు చెప్తామా? అసలు చెప్పము. మనం చెప్పటం లేదు, వాళ్ళకి తెలియటం లేదు. ప్రస్తుత సమాజంలో మంచి చెడులు అనేవి తెలుసుకోవడం చాలా అవసరం. అది పెద్దవాళ్ళకైనా, పిల్లలకి అయినా, మధ్య వయసు వాళ్ళకైనా అందరికీ అవసరం ఉంటుంది. దానికోసమే ఈ సత్సంగాలు. అది సత్సంగం యొక్క అవసరం అన్నమాట. మనిషి జీవితం ఆధ్యాత్మికంగా కానీ, భౌతికంగా కానీ, ఉద్యోగాలు కానీ, ఆస్తులు కానీ, దేవుణ్ణి పూజించడం కానీ, దేని కొరకంటే సుఖ జీవితం కోసమే. అందులో మోక్షం అనేది చిట్ట చివరి మెట్టు. ఆ మోక్షం అనేటటువంటిది మనకి ఇంచుమించు ఎవరికీ ఉండదు. ఈ ప్రపంచంలో ఎవరైనా మహాత్ములు మోక్షం పొందిన వారు ఉన్నారంటే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మోక్షం కావాలి అనుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సింది ఆధ్యాత్మికంలో చిట్ట చివరి స్థితి. ప్రస్తుతం ఇక్కడ మనం అందరము ఉన్నాము. మన స్థితి ఏమిటి? కుటుంబం బాగుండాలి, కుటుంబ సభ్యులు బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, పిల్లల సమాజంలో అందరికంటే గొప్పగా చక్కగా ఎదిగి ఉండాలి, ఆస్తులు చక్కగా బాగా ఉండాలి, మంచి అంతా మన ఇంట్లో రాసిపోసి ఉండాలని దానికోసం మాత్రమే మనం భగవంతుని పూజిస్తాం. దేవుడు ఎవరో తెలుసుకోవాలని అసలు మనకు లేదు. ఆలోచించుకోవాలి మనము. గుండె మీద చెయ్యి వేసుకుని సాయిబాబా మనకు కావాలా, ఆయన ఇచ్చే వరాలు కావాలా, ఆయన చేసే సహాయాలు కావాలా, ఆయన చేసే మేలు కావాలా, దాంతో మనం సుఖంగా ఉండాలి. కాబట్టి అది ఆధ్యాత్మికత అన్నమాట. మనం సాయిబాబాకు మనకి బాబావారు ఎందుకు అవసరమో, ఏదో ఆయన ఒక దేవుడు, ఆయనకి దండం పెట్టాం, ఆయనకి దండం వేసాం, ఒక దండకం చదివేసాం, రోజు హారతి ఇచ్చేసి మనకు కావాల్సిన కోరికల లిస్టు ఇస్తున్నాం, అది కావాలి మనకి అంతే. నిరంతరం కావాలి కావాలి లిస్ట్ ఇస్తూనే ఉంటాం ఒకదాని తర్వాత ఒకటి. పాపం ఆయన ఏం చేస్తారు, ఆ దండకంతో తృప్తిపడి మనలో మార్పు రాకపోయినా సరే నా బిడ్డ ఇలా కష్టపడుతుంది, ఇలా బాధపడుతుంది అని చెప్పి ఆ లిస్టు తీసుకుంటారు. అందులో మనకి ఏం కావాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమయానుసారంగా మనకి ఇష్టంగా ఇస్తూ ఉంటారు. పోనీ అది మనం సాధించుకోవాలి కదా అంటే దాని మార్గం మనం వెతుక్కోవాలి ఇప్పుడు. అదే శ్రద్ధగా వినాలి. మామూలుగా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుందని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే అది అసలు మనము కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలా ఒత్తి పలుకుతాం. అదేంటి, ఇది నా కర్మరా బాబు. కర్మ అంటే పని. ఆ కర్మ సిద్ధాంతం ఏమి చెప్తుంది? నువ్వు ఏ పని చేస్తే ఆ ఫలితం నీకు వస్తుంది అని చెప్తుందన్నమాట. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. నువ్వెవరినైనా బాధ పెడితే నీకు బాధ తప్పనిసరిగా వస్తుంది. నువ్వు సొంత వారిని కానీ అన్నదమ్ములు కానీ ఎవరినైనా నష్టం చేస్తే ఆ నష్టం నీకు తప్పకుండా తిరిగి వస్తుంది. ఇవాళ మనం చేసే పనులే రేపు మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సత్సంగం అనే దానికి ఎంతో ఉండదండి, ఎన్నో మంచి విషయాలు ఉంటాయి. కాబట్టి మనం అలా మనల్ని అలా సరిచేసి మంచి మార్గంలో నడిపించి మనలను సరైన సత్య మార్గంలో, దైవ మార్గంలో, గురు మార్గంలో నడిపి గమ్యాన్ని చేర్చి మనకు కావలసినవన్నీ అందచేసి మనలో మంచి మార్పు పరివర్తనను తీసుకువచ్చి మోక్షానికి దగ్గర చేయడానికి వచ్చిన వారే మన బాబావారు, సమర్థ సద్గురు శ్రీ సాయిబాబా వారు. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి మాట ఆచరించండి, పాటించండి. ఇలాగే మరొక వీడియోలో మనము మంచి విషయం గురించి మరొకసారి సత్సంగం చెప్పుకుందామని అనుకుంటూ బాబా ఆశీస్సులు మన సాయి బంధువులందరిపైన ఎల్లవేళలా ఉండాలని, ఆయన మార్గాన్ని అనుసరించే బుద్ధి జ్ఞానాన్ని వారికి వికసించేలా బాబావారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.